సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి, అదేవిధంగా శ్రీ నిత్య శుద్ధానందగిరి స్వామి వారికి, ఇరు ఇరు స్వాముల యొక్క దివ్య పాదపద్మములకి ప్రణామాలు చేస్తూ, మరి ఈరోజు ఎంతో శుభదినం మనకి. భాగవతంలో దేవ దేవుని చింతించు దినము దినము భగవంతునికి సంబంధించినటువంటి స్మరణ, శ్రవణం, మా చింతన ఏదైతే చేసినావో అదే నీకు శుభదినం. అట్లాగా భగవంతునికి సంబంధించినటువంటి స్మరణ, చింతన ఏది చేయకపోతే అదే దినం అంటే శుభదినం కాదు, అశుభ దినము, దుర్దినంగా దాన్ని శాస్త్రాలు పరిగణిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మనం చాలా సమయం నుంచి భగవంతుని గురించి, అదేవిధంగా భగవంతుడు అందించినటువంటి శాస్త్రాల గురించి అన్ని కూడా కూడా చేయడం జరిగింది. ఇది ఒక శుభదినం. అదేవిధంగా మనకి ఈరోజు మనకి నాంపల్లి బాలస్వామి గారు, బాలమణి గారు, మరొక పుణ్య దంపతులు, వాళ్ళ కుమార్తె గారి గృహంలో జయశ్రీ, అదేవిధంగా కండే వజ్రలింగం గారి యొక్క నూతన గృహప్రవేశ సందర్భంగా మనం అందరం కూడా ఇక్కడ సమావేశమై ఇటు ఆధ్యాత్మిక దైవిక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుంటున్నాం. మరి ఈ పండితులతో మనం ఉన్నట్లయితే ఏదో ఒక సందర్భంలో, ప్రతి సందర్భంలో కూడా ఏదో ఒక శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలు వారు మనకి తెలియజేసే అవకాశం ఉంటుంది. మహాభారతంలో ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు కర్ణుడు ఈ విధంగా నడుచుకున్నాడు, రామాయణంలో సీతాదేవి ఈ విధంగా ప్రవర్తించిందని ఏదో ఒక విషయాలు మనకి తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే పండితై సహ సాంగత్యం, పండితులతోనే విజ్ఞానం వివేకం ఉన్నటువంటి వాళ్ళతోనే నువ్వు సహవాసం చెయ్యి అని మనకి శాస్త్రాలు కూడా బోధిస్తున్నాయి. అదేవిధంగా అష్టావక్ర మహర్షి అని ఒక మహర్షి ఉంటాడు. అష్టావక్ర మహర్షి అంటే పేరున్నారు ఎప్పుడైనా? ఆ ఈ అష్ట అంటే ఎనిమిది, వక్రము అంటే వంకర. ఎనిమిది, ఎన్ని వంకర్లు తిరిగి ఉంటాడు? ఎనిమిది వంకర్లు. మీరు ఒక వంకర చూసి ఉంటారు. ఏమిటి? గూని. గూని వస్తుంది కదా, గూని వచ్చినైనా నడుము అనేది కిందికి వచ్చేస్తుంది అన్నట్టు, ఆ నిటారుగా నిలబడలేకపోతాడు. అది ఒక వంకర. ఎనిమిది వంకరలు ఉంటే మనిషి ఎలాగుంటాడో ఊహించుకోండి. అష్టావక్ర మహర్షి అని ఆయన పేరు. మరి ఆయన ఆ సభలోకి వెళ్తాడు. వెళ్ళగానే అందరు కూడా నవ్వుతారు. నవ్వితే వాళ్ళు నవ్విన తర్వాత ఈయన నవ్వుతాడు. అదేంటయ్యా నువ్వు వంకరగా టింకరగా ఉన్నావు కాబట్టి నేను చూసి మేన్నా బాబు, నువ్వు మమ్మల్ని చూసి నువ్వెందుకు నవ్వావు అని ఆయన అడుగుతారు. అడిగితే అప్పుడు చెప్తారయ్యా, జనక మహారాజు గారి కొలువులో అందరూ వేదాంత శాస్త్ర శ్రవణం చేస్తూ ఉంటారు. వాళ్ళకి కేవలం బ్రహ్మదృష్టి ఉంటుంది కానీ దేహదృష్టి ఉండదు. ఈ వాళ్ళు చర్మచక్షులు కాదు జ్ఞానచక్షులు అని నేను అనుకున్నాను. కానీ మీరు నన్ను నాలో ఏం చూస్తున్నారు? వంకరుందా, టింకరుందా, సంక చక్కగా ఉన్నాడా, సరిగ్గా లేడా అని మీరు చర్మాన్ని చూస్తున్నారు, మాంసాన్ని చూస్తున్నారు. ఇటువంటి వాళ్ళు జనక మహారాజు గారి కొలువులో ఉన్నారా అని నేను నవ్వుతున్నానయా అని సమాధానం చెప్పాడట. కాబట్టి జనక మహారాజు గారి కొలువులో జ్ఞానులే ఉంటారని అనుకున్నాను అని వారు చెప్పారు. ఆ అటువంటి అష్టావక్ర మహర్షి గారు మరి మోక్షం పొందాలంటే ఎలాగ పొందుతాము, ఏం చేయాలనేది ఒకే ఒక శ్లోకంలో అయినా తేలికగా తెలియజేయడం అనేది జరిగింది. ముక్తిం ఇచ్చసి చేత్తాత విషయాన్ విషవత్యజ. ముక్తిం ఇచ్చసి చేత్, ముక్తిం అంటే నువ్వు మోక్షాన్ని పొందాలని అనుకున్నట్లయితే ముక్తిం ఇచ్చసి చేత్, మోక్షం కావాలనుకుంటే నువ్వేం చేయాలంటే విషయాన్ విషవత్ త్యజ. విషయాన్ అంటే ఐదు విషయాలు ఉంటాయి మనిషి పతనం అవ్వడానికి కానీ ఏం ఎన్ని విషయాలంటే ఐదే ఐదు విషయాలు ఉంటాయి అన్నట్టు. ఆ పంచ విషయాలు అని చెప్తారు. అవేంటంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అని చెప్తారు. ఈ ఐదు విషయాలను నువ్వేం చేయాలంటే విషవతు త్యజ. విషం పుచ్చుకోండి అంటే ఎవరైనా పుచ్చుకుంటారా? ఓ ఇంత కాఫీ టీ తెచ్చి లేకుంటే బటర్ మిల్క్ జ్యూస్ అని తెచ్చిస్తే పుచ్చుకోండి అంటే పుచ్చుకుంటారు. కానీ విషం తెచ్చిస్తే పుచ్చుకుంటారా? పుచ్చుకోరు. వద్దే వద్దాయ బాబు, నువ్వు నువ్వే తీసుకో అని చెప్తారు. మరి నువ్వు మోక్షాన్ని పొందాలంటే ఈ ఐదు విషయాల్ని విషంలాగా నీవు విడిచిపెట్టాలి అని చెప్తున్నారు. విషం పుచ్చుకో అన్ని సుఖాలు. తర్వాత నోరేం కోరుతుంది చెప్పండి? గుమగుమలాడేటటువంటి మంచి రుచికరమైనటువంటి వంటలు కావాలని నోరు అనేటటువంటి జిహ్వేంద్రియం కోరుతూ ఉంటుంది. ముక్కు సువాసన రావాలి, దుర్వాసన వస్తే ఏ లేదు అంతా తీసేసేయండి, మంచిగా సెంటు కొట్టండి అని సువాసనను ముక్కు అనేటటువంటి ఇంద్రియం కోరుతూ ఉంటుంది. నీవు మోక్షాన్ని పొందాలంటే ఈ పంచ విషయాలు ఏవైతున్నాయో ఈ విషయాలను విషంలాగా నీవు విడిచిపెట్టు అని చెప్తున్నారు. వీటిల్లో నువ్వు పడ్డావా? పడ్డట్లయితే ఇక నీకు మోక్షం లేదు, ముక్తి లేదు. ఎక్కడ ఉంటావు? జనన మరణ ప్రవాహ చక్రం ఎందు నువ్వు కొట్టుమిట్టాడుతూ ఉంటావు. కాబట్టి ఇప్పుడు ఒక దృష్టాంతం చెప్తాను, మీకు తెలుస్తుంది. వేటగాడు జింకలను పట్టాలని అనుకుంటాడు. జింకలను పట్టాలంటే జింక దొరికి దొరికించుకోవాలంటే కొద్దిగా కష్టం. ఏం చేస్తారంటే అతను ఒక మంచి సుమధురమైనటువంటి సంగీత వాయిద్యం తీసుకొని దాన్ని వాయిస్తూ ఉంటాడు. వాయిస్తూ ఉంటే ఆ శబ్దాన్ని విని అది అక్కడ ఏమవుతుందంటే అక్కడే ఉండిపోతుంది. ఆహా, ఎంత మధురంగా వస్తుంది శబ్దము అని అక్కడే ఉండిపోతుంది. ఆ దాని యొక్క దృష్టి అంతా ఎక్కడ పోతుంది? చెవి అనేటటువంటి ఇంద్రియం ద్వారా వస్తున్నటువంటి సుమధుర శబ్దాలు వింటూ ఉంటుంది. అప్పుడు వేటగాడు దాన్ని కొట్టి చంపడం అనేది జరుగుతుంది. ఒక్క శ్రవణేంద్రియం ద్వారా జింక ఏం చేసింది? తన జీవితాన్ని కోల్పోయింది. మరి ఆ మనిషికి ఎన్ని ఇంద్రియాలు ఉన్నాయి? ఆ తర్వాత మిడత ఉంటుంది. మిడత ఆ చీకటి సమయంలో అగ్ని వెలిగిస్తే అదేదో ఎర్రగా పండులాగా ఉంది, దాన్ని తిందామన్న మిడతపై ఆ అగ్నిని తినాలనుకుంటుంది. కానీ ఆ మిడత అగ్నిలో వచ్చి ఏమైపోతుంది? ఆహుతైపోతుంది. మిడత రూపాన్ని చూసి అగ్నికి ఆహుతైంది. జింక శ్రవణేంద్రియం ద్వారా మరి వేటగాడి చేతిలో బలి అయిపోయింది. మరి మనిషికి ఎన్ని ఇంద్రియాలు ఉన్నాయి? ఐదు ఇంద్రియాలు ఉన్నాయి అన్నట్టు. వివేక చూడామణిలో శబ్దాదిభిః పంచభిరేవ పంచ కురంగ మాతంగ పతంగ మీనా అని ఉదాహరణలు చెప్తారు శంకరాచార్యుల వారు. అట్లా కాబట్టి ఈ విషయాలను మీరు విషంలాగా విడిచిపెట్టండి. మంచిది, వీటిని విడిచిపెడతాం. మరి మోక్షం కలగాలంటే మళ్ళీ ఏం చేయాలి అంటే తర్వాత చెప్తున్నాడు, క్షమ, దయా, ఆర్జవం, సంతోషం, సత్యం, పీయూషవద్భజ. పీయూషం అంటే అమృతం. అమృతంలాగా సేవించాలి. దేన్ని సేవిస్తామంటే క్షమ. క్షమ అంటే ఓర్పు. ఓర్పు అనేది చాలా ముఖ్యం మనిషికి. ఓర్పు ఓర్పుతో సహనం చేత ఏ వచ్చినా సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, జయాపజయాలు, నింద స్తుతులు ఏవి కలిగినా కూడా ఓర్పు చేత ఉండాలన్నట్టు. మరి ఓర్పు ఉందా అంటే ఇప్పుడు లోకంలో లేనిదేది అంటే ఒకటే లేదు, అదేది? ఓర్పు లేదు. లేదు. ఈ ఓర్పు అనేది మీకు చాలా ముఖ్యము అని చెప్తున్నాడు. క్షమ ఆర్జవం. ఆర్జవం అంటే రెండవ లక్షణం. ఆర్జవం అంటే లోపట ఒకటి బయట ఒకటి లేకుండా త్రికరణాలయందు ఒకటే ఉండాలి. మనసుతో ఏది సంకల్పిస్తామో నోటితో అదే చెప్పాలి. నోటితో ఏదైతే చెప్తామో శరీరం చేత క్రియారూపకంగా కూడా అదే చేయాలి. దీన్ని రుజుత్వము అంటారు, ఆర్జవము అని కూడా పిలుస్తారు. ఇది ఇది కూడా మీకు అవసరము అని చెప్తారు. క్షమ, ఆర్జవం, దయా. దయ అంటే కరుణ, కరుణ ఉండాలి. కృప ఏదైనా మనకి.